హాయ్ ఫ్రెండ్స్, జీవితంలో చాలా ఇబ్బందులు వస్తాయి. వాటన్నిటినీ మనసుకు తీసుకోకూడదు. తీసుకుంటే ఆత్మవిశ్వాసం కోల్పోతాం. అలా అయితే జీవితమే పోతుంది. మనిషి జీవితం ఓ గొప్ప వరం. అలాంటి జీవితాన్ని చక్కగా ప్లాన్ చేసుకోవాలి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. జీవితంలో విశ్వాసం కంటే ఆత్మవిశ్వాసమే గొప్పది. విశ్వాసం కోల్పోతే మనిషి బతకగలడు, కానీ ఆత్మవిశ్వాసం కోల్పోతే మాత్రం ప్రాణాలే వదిలేయాలి అనిపిస్తుంది. ఒక మనిషికి మరో మనిషికి మధ్య తేడాను ఆత్మవిశ్వాసం ఉండటం లేకపోవటం ఆధారంగానే కోల్పోవచ్చు. కొన్నిసార్లు జీవితంలో అన్నీ కోల్పోతాం. మన చుట్టూ ఎవరూ ఉండరు. అలాంటి సమయంలో మీకు ఉండాల్సింది ఆత్మవిశ్వాసం. అప్పుడు జీవితంతో ఫైట్ చేస్తారు. లేదంటే జీవితాన్ని వదిలేయాలి అనిపిస్తుంది. అహంకారం మాట ద్వారా తెలుస్తుంది, ఆత్మవిశ్వాసం చేతల ద్వారా తెలుస్తుంది. అహంకారం ఉన్నవాడు పని చేయడం గురించి మాటల్లో మాత్రమే చెప్తాడు. అదే ఆత్మవిశ్వాసం ఉన్నవాడు ఒక పనిని గొప్పగా చేసి చూపెడతాడు. ఆత్మవిశ్వాసం అంటే వేరొకరికన్నా మనం గొప్ప అని నిరూపించుకునే పరీక్ష కాదు. మరొకరితో మనం పోల్చుకునే అవసరం లేదనుకునే పరిపక్వత. అందుకే ఎవరితోనూ పోల్చుకోకూడదు. మీపై మీకు నమ్మకం ఉండాలి. అప్పుడే మీ గెలుపు సాధ్యమవుతుంది. లోకంలో ఉన్న చీకటంతా ఒకటైనా అగ్గిపుల్ల వెలుగును దాచలేదు. నీ లక్ష్యానికి ఆత్మవిశ్వాసం, కృషి తోడైతే నీ విజయాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఎవరి వద్ద ఆత్మవిశ్వాసం ఉంటుందో అదే వారికి అద్భుతమైన ప్రేరణ ఇస్తుంది. నీలో అనంత శక్తి ఉందని విశ్వాసం కలిగి ఉండు. జాగరూకుడిపై ఆ శక్తిని వ్యక్తపరచు. నేను ఏదైనా సాధించగలను అని సంకల్పించు. అదే ఆత్మవిశ్వాసం. నీలో ఉండే ఆత్మవిశ్వాసం, నీకు నీపై ఉండే నమ్మకమే నీకు బలాలు, నీ పయనానికి, నీ గమ్యానికి మార్గాలు. నువ్వు చేరే గమ్యం ముళ్ళబాటే కావచ్చు, కానీ దాన్ని చేరగలను అనే ఆత్మవిశ్వాసం ఉంటే ఆ గమ్యం పూలపాన్పు అవుతుంది. విజయానికి ఆత్మవిశ్వాసం ఎంత ముఖ్యమో ఆత్మవిశ్వాసానికి సాధన కూడా అంతే ముఖ్యం.